Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు సినిమా ఇండస్ట్రీపై కానీ టీవీ ఇండస్ట్రీపై కానీ ఎప్పుడూ ఒక కంప్లైంట్ వినిపిస్తూ ఉంటుంది. అదేంటంటే తెలుగు సినిమాల్లో తెలుగు అమ్మాయిలను తీసుకోరు, అలాగే తెలుగు టీవీ ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకి అవకాశాలు ఇవ్వరు అనేది. అయితే ఎవరు కాదన్నా అవునన్నా ఇది అక్షరాల నిజం. మనం చూసుకుంటే తెలుగు సినిమాల్లో తెలుగు అమ్మాయి ఉందంటే అదొక పని మనిషి క్యారెక్టర్ అయినా అవుతుంది, లేదంటే ఫ్రెండ్ క్యారెక్టర్, ఏదో ఒక సైడ్ క్యారెక్టర్. అలాగే సీరియల్స్లో కూడా మెయిన్ లీడ్ ఎప్పుడూ తెలుగు అమ్మాయి ఉండదు, పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ కానీ లేదంటే వదిన, చెల్లి, పని మనిషి, ఇవే తెలుగు అమ్మాయిలు మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే దీనికి కారణాలు అనేకం చెబుతూ ఉంటారు మనకి ఫిలిం మేకర్స్ కానీ లేదంటే సీరియల్ మేకర్స్ కానీ. అయితే ఒక్క కారణం కూడా కన్విన్సింగ్గా ఉండదు, అది వేరే విషయం. అయితే తెలుగు అమ్మాయిలను ఎందుకు తీసుకోరు అంటే వాళ్ళు కమిటెడ్గా వర్క్ చేయరని చెప్పి, వాళ్ళు ఇలా ఉంటారు అలా ఉంటారు, ఇంకా చాలా చాలా రీజన్స్ మనకి వినిపిస్తాయి. అయితే మిగిలిన భాషల వాళ్ళు నిజంగా కమిటెడ్గా ఉంటున్నారా అనే విషయం మనం ఒకసారి మాట్లాడుకుందాం. అయితే దానికంటే ముందు మన తెలుగులో తెలుగు అమ్మాయి కాకుండా kannada అమ్మాయి అయినా పర్లేదు, malayalam అమ్మాయి అయినా పర్లేదు, tamil అయినా పర్లేదు, హిందీ అయినా పర్లేదు, భోజ్పురి, ఒరియా, అంతెందుకు యుఎస్ అమ్మాయి, కెన్యా అమ్మాయి, సౌత్ ఆఫ్రికా అమ్మాయి, ఇలాంటి అమ్మాయిలు ఎవరైనా పర్వాలేదు. మెయిన్ క్రైటీరియా వచ్చి తెలుగు అమ్మాయి అయి ఉండకూడదు, తెలుగు వచ్చి ఉండకూడదు. ఇదే మెయిన్ క్రైటీరియాగా మనకు కనిపిస్తుంది. ఈవెన్ సీరియల్లో కూడా kannada అమ్మాయి అయితే కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. kannada అమ్మాయే మెయిన్ క్రైటీరియా మనకి సీరియల్స్లో. సో ఈ విధంగా మన తెలుగు ఇండస్ట్రీ ఉంది. ఇది ఇలా ఉంది అని చెప్తే చాలామంది కోపం వస్తుంది, కానీ అదే నిజం. అయితే ఒక్కసారి మనం చూసుకుంటే ఒకవేళ ఇతర భాష అమ్మాయిలను మన తెలుగు ఇండస్ట్రీలో లైఫ్ ఇస్తున్నా కానీ లేదంటే టీవీ ఇండస్ట్రీలో లైఫ్ ఇస్తున్నా కానీ వాళ్ళు ఎంతవరకు కమిటెడ్గా ఉంటున్నారు, వాళ్ళు ఎంతవరకు విశ్వాసంగా ఉంటున్నారు అంటే ఖచ్చితంగా ప్రస్తుత పరిస్థితి అయితే అలా లేదనే చెప్పాలి. తెలుగులో సక్సెస్ అయిపోయాక నార్త్లో సెటిల్ అవ్వడానికే ప్రతి అమ్మాయి చూస్తున్న పరిస్థితి. ఈ లిస్ట్ మనం చూసుకుంటే ileana దగ్గర నుంచి తాప్సీ వరకు, ఈ మధ్య కాలంలో చూసుకుంటే తమన్నా దగ్గర నుంచి సమంత వరకు, వీళ్ళందరూ కూడా తెలుగు లేదంటే సౌత్లో స్టార్స్గా ఎదిగి ఇప్పుడు నార్త్లో సెటిల్ అవుదామని చూసిన వాళ్ళే. ఈవెన్ హీరోయిన్ అసిన్ కూడా, వీళ్ళందరూ కూడా ఇక్కడ సక్సెస్ఫుల్ హీరోయిన్గా రన్ అవుతూ ఉన్న టైంలోనే నార్త్కి షిఫ్ట్ అయిపోయి అక్కడే సెటిల్ అవుదామన్న ప్లాన్ చేసుకున్న హీరోయిన్సే. సో ఈ విధంగా ఉన్నారు. అయితే అలా సెటిల్ అవ్వకూడదా అంటే అవ్వచ్చు, అందులో తప్పులేదు. కానీ ఆ తర్వాత తెలుగు ఇండస్ట్రీ ఏదైతే లైఫ్ ఇచ్చిందో దాని మీద విషం చిమ్మడం అనేది సరైన పద్ధతి కాదు. అయితే ఇలా ఎవరు చేశారు అంటే మనం చూసుకుంటే గతంలో ileana కానీ, 2022 నుంచి చూసుకుంటే తాప్సీ కానీ, తాప్సీ అయితే ఫస్ట్ నుంచి తెలుగు ఇండస్ట్రీ ఎప్పుడైతే నార్త్కి షిఫ్ట్ అయిందో తెలుగు ఇండస్ట్రీ మీద ఏదో ఒక కంప్లైంట్ చెప్తూనే ఉంది. తనకి ఇక్కడ మంచి క్యారెక్టర్స్ ఇవ్వలేదని చెప్పి, ఐరన్ లెగ్ అన్నారని చెప్పి చాలా విషయాలు. కానీ తాప్సీ అన్న ఒక అమ్మాయి మనుగడలో ఉంది, హీరోయిన్గా చేస్తుంది అంటే అది ఖచ్చితంగా తెలుగు సినిమా వల్లే. ఆ తర్వాతే తనకి నార్త్లో అవకాశాలు వచ్చాయి. అయినప్పటికీ కూడా తనకి ఏమాత్రం విశ్వాసం లేకుండా ప్రతిసారి ఒక రాయేస్తూ ఉంటుంది తెలుగు ఇండస్ట్రీపై. అయితే ఇప్పుడు తాజాగా liger బ్యూటీ ఎవరైతే ఉందో అనన్యా పాండే వంతు వచ్చిందనే మనం చెప్పుకోవాలి. అనన్యా పాండేకి హిందీలో కూడా విభత్సమైన ఛాన్స్లు ఏవీ లేవు. అక్కడ ఆమె స్టార్ హీరోయిన్ కాదు, అక్కడ కూడా తను అవకాశాల కోసం దేవులాడుతున్న పరిస్థితే. ఆ టైంలో Puri Jagannath liger అని చెప్పి ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకొని అందులో vijay devarakonda ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన స్టార్ హీరో, స్టార్ హీరో పక్కన ఒక అవకాశం ఇచ్చినప్పుడు అనన్యా పాండే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందో లేదో పక్కన పెడితే ఖచ్చితంగా విశ్వాసంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తను బాలీవుడ్లో స్టార్ హీరోయిన్ కానప్పటికీ కూడా ఇంత పెద్ద ప్రాజెక్ట్లో అవకాశం ఇచ్చారు. అయితే ఫలితాలు ఎప్పుడూ దైవాధీనం అంటారు కదా, ఆ విధంగా liger సినిమా హిట్ అయి ఉంటే మేబీ ఆమె రెస్పాన్స్ ఈ విధంగా ఉండేది కాదు. ఇప్పుడు ఫ్లాప్ అవ్వడంతో తనకు ఆసక్తి లేకపోయినా సరే తన తండ్రి chunky panday చెప్పారని చెప్పేసి ఈ ప్రాజెక్ట్లో నేను వర్క్ చేశానని చెప్పి తాజాగా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అలాగే తన తండ్రి chunky panday కూడా ఎవరైతే డైరెక్టర్ Puri Jagannath ఉన్నారో టాప్ డైరెక్టర్ కాబట్టి నేను అనన్యకి ఇష్టం లేకపోయినా నేను కన్విన్స్ చేసి ఈ ప్రాజెక్ట్లో పెట్టాను, బట్ లైగర్కి వచ్చిన ఫలితం వల్ల తనకి బాలీవుడ్లో కూడా అవకాశాలు మిస్ అయిపోతున్నాయి అన్న కంప్లైంట్స్ అయితే ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే ఇది ఎంతవరకు వాళ్ళు చెప్పిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అంతవరకు అవి ఫెయిర్ అనేది ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే ఒక అవకాశం ఇచ్చినప్పుడు విశ్వాసం లేకపోయినా పర్లేదు కానీ తిరిగి కంప్లైంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఒక సామెత అయితే గుర్తొస్తుంది, అంటే ఏరు దాటే వరకు ఓడమల్లయ్య, ఏరు దాటాక బోడి మల్లయ్య అంటారు కదా, ఆ విధంగా అనమాట. ఇంకా దీనిపై అయితే నెటిజన్స్ ఫుల్ ఫైర్ అవుతున్నారు. అందితే జుట్టు లేకపోతే కాల, ఒక అవకాశం ఇస్తే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి, ఫ్లాప్ హిట్తో సంబంధం లేదు. ఇలాంటివి మన గతంలో చాలా ప్రూవ్ అయ్యాయి. లైన్గా ఫ్లాప్స్లో ఒక హీరోయిన్ నటించిన అవకాశాలు వస్తూనే ఉంటాయి ఒకవేళ పర్ఫార్మెన్స్ బాగుంటే. పర్ఫార్మెన్స్ బాగోకపోతే అవకాశాలు ఖచ్చితంగా రావు. అది వదిలేసి ఒక ఫ్లాప్ సినిమాలో చేయడం వల్ల మాకు రావాల్సిన అవకాశాలు కూడా మిస్ అయిపోయాయని చెప్పి ఏవైతే అనన్య పాండే కామెంట్స్ చేస్తుందో ఈ కామెంట్స్ ఖచ్చితంగా హర్షించదగ్గ కాదు. అయినప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీ ఎవరైతే ఇలా ఎప్పుడు దుమ్మెత్తి పోస్తూ ఉంటారో వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం మనం చూస్తున్నాం. అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే తాజాగా SSMB 29లో Priyanka Chopra ని తీసుకున్నారు. గతంలో తెలుగు సినిమాకి ఎప్పుడు Priyanka Chopra ని ట్రై చేయలేదా? ట్రై చేశారు, కానీ వాళ్ళందరూ అప్పుడు రిజెక్ట్ చేసేవారు. అంటే బాహుబలి సినిమా వచ్చిన తర్వాత తెలుగు ఇండస్ట్రీ మీద చాలామందికి ఎక్స్పెక్టేషన్స్ పెరిగింది, రెస్పెక్ట్ పెరిగింది. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చేయాలని చెప్పి ఒక్క ఛాన్స్ అంటూ బాలీవుడ్ భామలు ఎగబడుతున్నారు. కానీ ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. మిగతా సౌత్ చూసుకుంటే kannada కానీ malayalam కానీ మిగిలిన వాళ్ళంతా కూడా తెలుగులో చేయడానికి ఇంట్రెస్ట్ చూపించేవారు. కానీ బాలీవుడ్లో ఉన్న హీరోయిన్స్ మాత్రం ఎవరు కూడా తెలుగుకు ఒప్పుకునేవారు కాదు. ఈవెన్ తమిళ్లో కూడా చేసేవాళ్ళు, కానీ తెలుగును మాత్రం రిజెక్ట్ చేసేవారు. ఈవెన్ కరీనా కపూర్, ఐశ్వర్యరాయ్ వీళ్ళందరూ కూడా తెలుగు సినిమాలో చేయడానికి ఏ రోజు ఒప్పుకోలేదు. కానీ ఈరోజు బాహుబలి లాంటి ఒక పెద్ద హిట్ రావడం, తర్వాత RRRకి ఆస్కార్ రావడంతో వీళ్ళందరూ కూడా తెలుగు సినిమాలకు వస్తున్నారు. ఈ విధంగా వచ్చినప్పటికీ కూడా వీళ్ళు ఈ విధంగా వాళ్ళు ఇక్కడ సక్సెస్ కానప్పుడు వెంటనే సినిమాని లేదంటే ఇక్కడ లాంగ్వేజ్ని లేదంటే ఇక్కడ డైరెక్టర్స్ని వీళ్ళ మేకింగ్ని బ్లేమ్ చేస్తున్న పరిస్థితి, కానీ వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకునే సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపించట్లేదు. అంతెందుకు మనం టీవీ ప్లాట్ఫామ్ మనం చూసుకున్నా కొంతమంది హీరోయిన్స్ని మనం న్యూస్లో చూస్తూ ఉంటాం, వీళ్ళని తెలుగు ఇండస్ట్రీ బ్యాన్ చేసింది, వాళ్ళు ఒక సీరియల్లో కనిపించాక నెక్స్ట్ కనిపించరు. ఎందుకు కనిపించట్లేదు అంటే వాళ్ళు బ్యాన్ అయ్యారు అని తెలుస్తుంది. కానీ వాళ్ళు బ్యాన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ తెలుగు ఇండస్ట్రీకి ఆహ్వానిస్తున్నారు, కానీ తెలుగు అమ్మాయిలకి మాత్రం అవకాశం ఇవ్వట్లేదు. మరి ఇది ఎందుకో తెలీదు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.